హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కూలర్ స్టాండ్ చేస్తున్నాను. అది కటింగ్ మెషిను. ఒక పైపు మొత్తం చూపించట్లేదు కానీ ఒక పైపు కటింగ్ చేస్తున్నాను అనమాట చూపించడానికి. ఇప్పుడు మన ఇంటికి కూలర్ కిటికీలో సెట్ చేయడం కోసం ఒక స్టాండ్ తయారు చేస్తాం అనమాట. అది ఫస్ట్ నేను వెల్డింగ్ షాప్ లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ ఒక వెల్డింగ్ షాప్ నాది. తర్వాత దేవుడి దయ వల్ల కోళ్ళ ఫారం ఒకటి సెట్ చేశాను. అది వెల్డింగ్ చేయటానికి అంటే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే ఊరక అట్లా ట్రయల్గా మీకు అట్లా చూపిద్దామనే ఆలోచనతో అట్లా ఊరకనే అలా చేసి చూపించాను అనమాట. ఆ స్టాండు తయారు చేసేటప్పుడు కొన్ని కొన్ని అట్లా మీకు నేను తయారు చేసేటప్పుడు చూపించడం జరిగింది. నా ఫోన్ కూడా పెద్ద క్లారిటీ ఉండదు. అది పక్కన కోళ్ళ ఫారం కనపడుతుంది చూడండి, దాంట్లో కోడి పిల్లలు ఉన్నాయి. అది చూసుకుంటా ఇంట్లోకే కదా స్టాండ్ తయారు చేయడం జరిగింది. ఈ వెల్డింగ్లు పెట్టేటప్పుడు కొన్ని కొన్ని చూపించాను మీకు, పూర్తిగా చూపించలేకపోయాను. ఊరక నా పని ఏంటో కూడా నేను మీకు చూపిద్దాం అనుకున్నాను. తయారు చేసిన తర్వాత స్టాండ్ అవుతుంది అనమాట. ఆ స్టాండ్ చేసిన తర్వాత అది ఇంకా పైన అడ్డాలు నాలుగు వేయాలి. ఇక వేసిన తర్వాత మళ్ళీ వీడియో తీయలేదు, ఇంటికి వచ్చాక తీసాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే నేను చేసిన కూలర్ స్టాండ్.
ఇంటికి తీసుకొచ్చాను. అట్లా సెట్ చేసి దీన్ని తర్వాత చెప్పుల స్టాండ్కి కూడా కింద 2 అరలు పెడతాను.
ఇందాక మీకు చూపించాను కదా చేసేటప్పుడు, ఇది కూలర్కి సెట్ చేస్తాను అన్నమాట.
అప్పుడు మీకు మళ్ళీ ఫోన్ మళ్ళీ ఒక వీడియో చేస్తాను అనమాట. ఇట్లా కూలర్ సెట్ అయితే చేశాను, ఇంటికి కూలర్ సెట్ చేశాను కిటికీలో. కానీ ఫ్రెండ్స్, ఈ ఎండాకాలం అట్లా కూలర్ బయట ఉంటే సూపర్ కూలింగ్, ఏసీ లెక్క వస్తుంది అనమాట. ఇట్లా అయితే సెట్ చేశాను ఇంటి దగ్గర కూలర్ సూపర్.